ఈరోజు మా గార్డెన్లో టమాటాలు, పచ్చిమిర్చి, వంకాయలు కోసి చూపిస్తాం. పొట్టకాయలు, కాకరకాయలు. ఇగోండి టమాటాలు పిచ్చగా పడ్డాయి. ఇగో చూడండి పచ్చిమిర్చి ఎట్టబడ్డాయో. ఈ నాటుకాయలండి. ఏ చెట్టు చిన్నది ఏదో అంటారు కదండి, పిట్ట కొంచెం కోతగానం అన్నట్టు. ఇగోండి వంకాయలు చూడండి, చిట్టి వంకాయలు, ఈ గులాబీలు అంట, చిట్టి చిట్టి కాయలు. ఇది చూడండి ఈ పచ్చిమిర్చి పైకి కాస్తున్నాయి. ఇగోండి రెండు చెట్లకు బెండకాయలు కూడా పడ్డాయి. ఇవి కూడా కోసుకుని సాంబార్లో వేసుకుందాము. చూడండి కాకరకాయ అసలు ఎంత పెద్ద కాయో, ఇంకా మరి ఎంత అయిద్దో. మేమైతే ఈరోజు కోసేస్తున్నామండి కాకరకాయలు. అసలు ఇక్కడ కాయటం మొదలు పెడితే పిచ్చగా కాస్తాయి. ఎంతంత కాయలు, ఒక్కొక్క కాయ పావు కిలో ఉందండి కాకరకాయ. ఈ 4 కాయలే కేజీ అయ్యేటట్టు ఉండయి. చూడండి కాకరకాయ అసలు ఎంత కాయో, పావు కిలో పైనే ఉంటది. ఇవ్వండి పిసుకు పొట్టకాయలు. ఈరోజు ఇవి కూడా కోసి చట్నీ చేసుకోబోతున్నాం.